నమస్కారం. ఈరోజు మనం ఒక అరుదైన ఖగోళ సంఘటన గురించి తెలుసుకోబోతున్నాం. ఇదే సూర్యగ్రహణం. సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాడు ఏర్పడుతుంది. ఇది సాధారణ గ్రహణం కాదు. హిందూ శాస్త్రాల ప్రకారం ప్రత్యేక ప్రాముఖ్యత కలిగిన రోజు. ఎందుకంటే సాధారణంగా సూర్యగ్రహణం ఒక నెలలో వస్తే చంద్రగ్రహణం ఇంకో నెలలో వస్తుంది. కానీ ఈసారి రెండు గ్రహణాలు ఒకే నెలలో వస్తున్నాయి. జ్యోతిష్య పండితుల మాటల్లో ఇలాంటి సందర్భాల్లో ప్రభావం మరింత ఎక్కువగా ఉంటుందని చెప్తున్నారు. ఇప్పుడు విషయం లోతుగా చూద్దాం. ఈ సూర్యగ్రహణం పాక్షిక గ్రహణం, అంటే చంద్రుడు సూర్యుడిని పూర్తిగా కాదు, కొంతవరకే కప్పేస్తాడు. ఫలితంగా మన కంటికి సూర్యకాంతి తగ్గినట్లుగా అనిపిస్తుంది. ఈ గ్రహణం ఎప్పుడు ప్రారంభమవుతుంది? సెప్టెంబర్ ఇరవై ఒకటి రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు మొదలై మరుసటి రోజు సెప్టెంబర్ ఇరవై రెండు తెల్లవారుజామున మూడు గంటల ఇరవై మూడు నిమిషాలకు ముగుస్తుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు. కాబట్టి మనకు సూతక కాలం వర్తించదు. ఆలయాలు మూసేయాల్సిన అవసరం కూడా లేదు. హిందూ శాస్త్రాల్లో గ్రహణాలను ఎందుకు అశుభకరంగా భావిస్తారు? ఎందుకంటే గ్రహణ సమయంలో సూర్యుడు లేదా చంద్రుడు తమ సహజ కాంతి నుండి వంచించబడ్డారు అని నమ్మకం. అందుకే స్నానం, జపం, దానం చేయటం శ్రేయస్కరం అంటారు. ఇక శాస్త్రీయ కోణంలో గ్రహణం అనేది పూర్తిగా సహజమైన ఖగోళ సంఘటన. చంద్రుడు తన కక్షలోనే తిరుగుతూ భూమి నుంచి సూర్యుడిని భాగంగా కప్పేస్తే అదే పాక్షిక సూర్యగ్రహణం. మరి ఈ గ్రహణం తర్వాత పెద్ద సూర్యగ్రహణం ఎప్పుడొస్తుందో తెలుసా? రెండు వేల ఇరవై ఏడు ఆగస్టు రెండున అది ఈ దశాబ్దంలోనే అతిపెద్ద సూర్యగ్రహణం అవుతుంది. ఆ తర్వాత అలాంటి గొప్ప గ్రహణం మళ్ళీ రెండు వేల నూట పద్నాలుగులోనే సంభవిస్తుంది. అంటే మనకు ఇది లైఫ్ టైం ఆపర్చునిటీ అన్నమాట. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఒకటి గ్రహణం మన దేశంలోనే కనిపించకపోయినా ఇది ఖగోళ శాస్త్రంలో, హిందూ శాస్త్రాలలో ఒక విశేషమైన స్థానం కలిగి ఉంది. మీరు చెప్పండి, మీరు గ్రహణాలను శాస్త్రీయ కోణంలో చూస్తారా లేక ఆధ్యాత్మిక దృష్టితోనా? కామెంట్స్లో మీ అభిప్రాయాలు చెప్పండి. ఇంతవరకు చూస్తున్నందుకు ధన్యవాదాలు. ఇలాంటివి మరిన్ని khagola visheshalu తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.